Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం సెప్టెంబర్ నెల పెన్షన్స్ అయితే ఏదైతే ఉందో, గవర్నమెంట్ అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. ఆ యొక్క డీటెయిల్స్ ఏమైతే ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మొదటిగా మనం చూసుకుంటే సెప్టెంబర్ 1వ తేదీ ఏదైతే ఉందో అది ఆదివారం రానందువలన చాలామంది ఎంప్లాయీస్లకి మ్యాక్సిమం ప్రతి ఒక్క 99% డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్కి ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ సండే హాలిడేగా అయితే ప్రకటిస్తారు. అదేవిధంగా ఆ యొక్క పెన్షన్ డ్యూటీ చేసే వాళ్ళు కూడా సచివాలయం ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకు కూడా హాలిడే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క నిర్ణయం గవర్నమెంట్ ఏం తీసుకుందంటే పెన్షన్స్ అనేవి ఆగస్టు 31న, అంటే సెప్టెంబర్ నెల పెన్షన్ అయితే ఒక రోజు ముందరే ప్రతి ప్రజలకి, అర్హులు కలిగిన ప్రతి పెన్షనీర్లకి పెన్షన్ ఇవ్వాలని అయితే గవర్నమెంట్ అయితే డిసైడ్ చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఇది ఒక మంచి న్యూస్. ఏపీలోని ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం ఏదైతే ఉందో మనకి శనివారం అదే ఆగస్ట్ 30వ తేదీన అయితే ప్రతి ఒక్కరికైతే పెన్షన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అదే పెన్షన్ 4,000 రూపాయలు, అదే అలాగే వికలాంగులకు ఉన్న వారికైతే 6,000 రూపాయలు. ఒకవేళ మీరు మీ యొక్క పెన్షన్ అనేది ఒక ఫేక్ సర్టిఫికేట్తో కానీ, ఏదైనా ప్రాబ్లం కానీ, రేషన్ కార్డు వల్ల రద్దయినా కానీ, అటువంటి వాళ్ళకైతే, ఎవరికైతే పెన్షన్ ఫెయిల్ అయి ఉంటుందో వాళ్ళకైతే ఈ నెల అయితే పెన్షన్ రాదు ఫ్రెండ్స్. ఎవరికైతే ఫస్ట్ నుండి వచ్చి కరెక్ట్ డాక్యుమెంట్స్ కానీ, ఒక రైస్ కార్డు కానీ అన్నీ ఉండి, వాళ్ళ పేరు మీద ఎటువంటి కార్ కానీ, ఎక్స్ట్రా మీటర్ కానీ లేకపోతే వాళ్ళకందరికైతే కరెక్ట్గా పెన్షన్లు అయితే శనివారం పొద్దున కల్లా వాళ్ళ చేతిలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి అప్డేట్స్ కోసం, గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ న్యూస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, have a nice day and జై హింద్.